Hi friends, welcome to my channel Sisindri Indhu vlogs. Already Ailoni మల్లిఖార్జున స్వామి video చూసిన వాళ్ళందరికీ అర్థమైపోయే ఉంటుంది ఈ వీడియో ఏంటో. సో ఈ వీడియో ఏంటంటే కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనం అయితే చేసామన్నమాట. సో దాని గురించే ఈ వ్లాగ్ అన్నమాట. మేము డైరెక్ట్ ఐలోని నుంచి కొమురవెల్లికి అయితే వెళ్ళిపోయాం. నైట్ స్టే చేసి కూడా వెళ్తారు ఐలోనిలా, బట్ మాకు టైం అంతా కుదరదని చెప్పి ఒకే రోజు మేము రెండు దర్శనాలు అయితే చేసుకున్నాం అన్నమాట. సో సేమ్ మళ్ళీ ఇక్కడికి వెళ్ళి కూడా బోనం వండి, పసుపు అన్నం వండి, ఇంకో దాంట్లో వంకాయ కర్రీ అయితే వండుకొని దేవునికి అయితే సమర్పించాలి కదా. సో దానికోసమే ఆల్రెడీ అత్తమ్మ అయితే రెడీ చేసింది. ఇలా రెడీ చేసి పెట్టి వెళ్ళి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చి మేము దేవునికి సమర్పిస్తామన్నమాట బోనం. సో అందుకోసమే ఇక ఇక్కడ పెట్టేసి మేమైతే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాం. మాకైతే రూమ్ తీసుకొని కాసేపు రెస్ట్ తీసుకుందామన్నా కూడా కుదరలేదన్నమాట. సో అక్కడ రూమ్స్ అడిగినా కూడా ముందు రోజు చాలామంది వచ్చారు, రూమ్స్ ఏం క్లీన్ చేయలేదని చెప్పారన్నమాట. సో రూమ్ కూడా దొరకలేదు. ఇక బయటే కాసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ కూడా చిన్నోడి పుట్టెంటుకలు తీయాలి కాబట్టి ఇక వెళ్ళి అక్కడ కూర్చొని చిన్నోడికైతే పుట్టెంటుకలు అయితే తీయించాను. ఆ వెంట్రుకలను అయితే లోపల గంగరేణి చెట్టు కింద వేయాలంట. సో గుడి లోపల ఉంటుందంట చెట్టు. సో అందుకోసమే మేమైతే వెళ్ళిపోతున్నాం ఇక అక్కడికి. గుడి ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. నేనైతే వెళ్ళడం ఇక్కడ కూడా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో ఇక అక్కడ కూడా దేవుడికి కావాల్సిన సామాన్ అంతా తీసుకొని ఇక లోపలికి వెళ్ళిపోయాం. లోపల కూడా పట్నం వేయించుతారంట. అంటే గంగిరేణి చెట్టు కాడ కూడా పట్నం వేస్తారు, ఇంకొంతమంది గర్భగుడిలో కూడా వేస్తారన్నమాట. బట్ మేమైతే ఈ చెట్టు కిందే వేయించాం. అదే గంగిరేణి చెట్టు అంటే. సో అక్కడైతే పట్నం వేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారన్నమాట. మాకైతే చాలా టైం పట్టింది. ఇంకా లేట్ అవుతుంది కాబట్టి అక్కడే కాసేపు కూర్చొని వెయిట్ చేసామన్నమాట. ఇంకా వాళ్ళు చూడండి మా వెనుక వేస్తున్నారు కదా. సో అలా ఒక్కొక్కరికి వేయాలంటే చాలా టైం పడుతుంది కదా. ఇక అక్కడ ఇద్దరు ముగ్గురు ఉండేసరికి ఇక మేము చాలాసేపే వెయిట్ చేయాల్సి వచ్చింది. చిన్నోడు మాత్రం అక్కడ వాళ్ళు డప్పు ఇలా ఇలా తిప్పుతుంటే వాళ్ళనే చూస్తూ నవ్వుతూ ఉన్నాడు అన్నమాట. సో అందుకే ఆ వీడియోని కూడా తీశాడు బావ. లాస్ట్కి అయితే ఇక వాళ్ళైతే ఒకరు వచ్చారన్నమాట మాకు వేయడానికి. ఇక ఒక్కొక్కరికి వేస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి మాకైతే ఇద్దరికి కలిపి వేశారంట. అంటే మాకు ఇంకొక ఫ్యామిలీ వస్తే వాళ్ళకి ఇద్దరికి కలిపి ఒకేసారి వేసేసారు, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి. సేమ్ యాస్టిస్ అక్కడ కూడా అలాగే పచ్చ పోసి దానిపైన క్లాత్ వేసి మళ్ళీ దానిపైన పసుపుతో కుంకుమతో తెల్లపిండితో ఇంకా కొబ్బరికాయలు సేమ్ అక్కడ ఇక మొత్తం ఎలా చేశారో అది ఇలా ఇక్కడ కూడా అలానే చేశారన్నమాట.
ఇంకా అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమే లేట్ అయితే ఇంకా మా తర్వాత వచ్చిన వాళ్ళకి పాపం ఇంకా లేట్ అయి ఉంటుంది, ఎందుకంటే అక్కడ తక్కువ మంది ఉన్నారు కాబట్టి. ఇక మొత్తానికైతే ఎలాగో ఎలాగైతే మా పట్నం వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ అయితే ఆ చెట్టుకి దండ కూడా వేస్తారు అక్కడ ఉన్న దేవతకి. సో నేనైతే అక్కడ దండ వేస్తున్నాను అన్నమాట. ఇక ఆ చెట్టు చుట్టూ 5 రౌండ్స్ కూడా వేస్తారంట. ఇంకా 5 రౌండ్స్ వేసి అక్కడ చెట్టు దగ్గర చిన్నోడి పుట్టెంట్రుకలు తీసాం కదా, సో ఆ ఎంట్రుకల్ని కూడా అందులో వేసి ఇక దేవుని దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. సో దేవుని దర్శనం అటు సైడ్ స్టెప్స్ మీద నుంచి వెళ్ళాలన్నమాట, పైన ఉంటుంది దేవుడు. సో ఆ దేవుని దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఐలోని మల్లిఖార్జున స్వామి దర్శనం కన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనమే లేట్ అయిందన్నమాట. అంటే మరీ అంత రష్ లేరు, కాకపోతే ఇక్కడే కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. బట్ కొంచెం లేట్ అయింది కానీ ఫైనల్గా అయితే మా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి సుదిమాన్ గుండ్ అన్నమాట. సో మన ఐలోనిలా నేలబోయారం ఎట్లనో ఇక్కడ ఈ గుండాల అన్నమాట. ఇక్కడ ఉన్న గుండుపైకి ఎక్కితే మంచిది అని అంటారు, బట్ మేమైతే ఎక్కలేదు, ఎందుకంటే అక్కడ కోతులు ఉన్నాయన్నమాట. సో చిన్నోని పట్టుకొని ఎక్కే అంత అది కూడా ఉండదు కదా, మళ్ళీ అక్కడ ఎక్కడం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుందంట. సో అందుకనే అంత సాహసం చేయలేదు మేమైతే. ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు ఎక్కుదాంలే అని ఇక బయలుదేరిపోయాం ఇంటికైతే. ఇంకా దేవుడి దర్శనం అయితే చాలా బాగా అయితే జరిగింది మాకు. ఇక దర్శనం అంతా కంప్లీట్ అయిపోయినాక లేడీస్కి ఏం పని ఉంటుందండి, ఇక జాతర అంటేనే గాజులు కమ్మలు అన్నీ తీసుకోవడమే మన పని కదా. సో ఇక వాటి కోసమే షాప్స్ అన్నీ చూస్తున్నాం అన్నమాట, ఏ బాగుంటాయని. ఇక ఫైనల్గా అయితే అక్కడైతే మేము గాజులు తీసుకున్నాం, మరి ఇంత దూరం వచ్చి ఖాళీగా వెళ్తే ఏం బాగుంటుందని చెప్పి. సో ఫైనల్గా ఇదండి మా కొమురవెల్లి మల్లన్న స్వామి వ్లాగ్. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please support my channel.